Telangana రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ ముఖ్యంగా పిసిసి అధ్యక్ష హోదాలో ఆ రోజు రేవంత్ రెడ్డి గారు అనేక బహిరంగ సభల్లో అనేక వేదికల మీద కూడా ఒక హామీ ఇచ్చిండు. ఏంటంటే మేము 6 గ్యారెంటీలు ఇస్తున్నాం. 6 గ్యారెంటీల్లో భాగంగా కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వస్తే వికలాంగుల పింఛన్ ఏదైతే 4016 రూపాయలు ఉన్నదో దాన్ని 6000 రూపాయలకు పెంచుతాం. అదేవిధంగా వృద్ధుల పింఛను 2000 అయితే ఏదైతే ఉందో దాన్ని 4000 రూపాయలు పెంచుతాం. గీతా కార్మికుల పింఛన్ 2000 ఏదైతే ఉందో దాన్ని 4000 పెంచుతాం. అన్ని పింఛన్లు కూడా అన్ని రకాల సామాజిక పింఛన్లు అన్నింటినీ కూడా మేము పెంచుతాం. అది కూడా మేము అధికారంలోకి ఎప్పుడైతే వస్తామో అదే నెల నుంచి వికలాంగుల పింఛన్లను 6000 రూపాయలు ఇస్తామని చెప్పేసి రేవంత్ రెడ్డి గారు హామీ ఇచ్చిండు. ఇవాళ మరి ఏడాదిన్నర పాలన పూర్తయింది. రాష్ట్ర ముఖ్యమంత్రి గారు ఇచ్చినటువంటి హామీని నెరవేర్చడానికి ఇవాళ ఊసలు లెక్క పెట్టేటువంటి ప్రయత్నం చేస్తున్నారు. ఇవాళ మా ఓట్లు వేయించుకొని మా ఓట్లతోని ఇవాళ ముఖ్యమంత్రి సీట్లో కూర్చొని మా సమాజాన్ని విస్మరించడం అనేటటువంటిది దురదృష్టకరం. ఇవాళ అక్కడ పైసలు అని చెప్పేసి ముఖ్యమంత్రి గారు చెప్తున్నారు. పైసలు ఏందో ఇవాళ సకలాంగులకు సంబంధించి రైతు రుణమాఫీ చేశారు, దాన్ని మేము స్వాగతిస్తున్నాం. అట్లనే అప్పు చేస్తావో ఏం చేస్తావో కానీ ఈ సమాజంలో ఈ తెలంగాణ రాష్ట్రంలో వికలాంగుల సమాజం చాలీ చాలని పింఛన్లతోని దుర్భరమైనటువంటి జీవితాలు గడుపుతున్నారు. మీరే ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పారు, మేము అధికారంలోకి వస్తే అదే నెల నుంచి 6000 రూపాయలు పింఛన్ ఇస్తామని మేమైనా చెప్పమని చెప్పినాం. రేవంత్ రెడ్డి గారు మిమ్మల్ని మేము ఇయ్యమని చెప్పి మేము హక్కుల కోసం అడిగినాం. మా పింఛన్ జనాభా తమాషా ప్రకారం మాకు ఉన్నటువంటి వాటా బడ్జెట్లో మాకు వచ్చేటటువంటి నిధుల ప్రకారమైన మా పింఛన్ పెంచాలి. మీ ప్రభుత్వం వచ్చినాక బడ్జెట్లో రూపాయి ఇవ్వలేదు. ఇలా ఎన్నికల మేనిఫెస్టోలో చెప్పిన విధంగా 6000 రూపాయల పింఛన్ కూడా ఇవ్వలేదు. కాబట్టి తక్షణమే వికలాంగుల సమాజానికి 6000 రూపాయల పింఛన్ ఇవ్వాలని చెప్పేసి ఈ javab ఛానల్ వేదికగా మేము రాష్ట్ర ముఖ్యమంత్రి గారిని విజ్ఞప్తి చేస్తున్నాం.